Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు తన ఒక మంచి వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. తన ఫ్యాన్స్ పెట్టినటువంటి తనకు సంబంధించిన ఒక వీడియోనే తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది. అయితే దాంతోపాటు ఆకాష్ బైరమూడి మామగారు సీరియల్ ఫేమ్ హీరో గారి బర్త్డే సందర్భంగా హ్యాపీ బర్త్డే టు విష్ని తను కూడా చెప్పడం జరిగింది. అదేంటి అంటే, happy birthday bro, love the coolest guy ever, stay blessed అంటూ ఆకాష్ బైరమూడి గారి ఫోటో కూడా పెట్టడం జరిగింది. ఇక తన పిక్ అయితే, వీడియోస్ పెట్టిన పిక్ అయితే చాలా చాలా బాగుంది. దాంతోపాటు ఒక బ్లైండ్ పర్సన్ రిషి సార్ని కలవడానికి గుప్పెడంత మనసు సీరియల్ టైంలో వస్తే వాళ్ళని ఎంతో బాగా ట్రీట్ చేస్తూ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నటువంటి వీడియో అనేది ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్గా వైరల్ అవుతుంది. నిజంగా రిషి సార్ అయితే చాలా మంచి వ్యక్తి. ఆ విషయం అనేక సందర్భాల్లో మనం తెలుసుకుంటూనే వచ్చాం. ఒక ఫ్లడ్స్ టైంలో ఎవరికైనా హెల్ప్ చేయడం కానీ, తన బర్త్డే సందర్భంగా అనాథలకి భోజనం పెట్టడం కానీ, అలా ఏదైనా సరే చాలా మంచి మంచి పనులను మనం చూస్తూనే వచ్చాం చారిటీ విషయంలో. ఇదే విధంగా ఈరోజు కూడా ఆయన పెట్టిన పోస్టులకు సంబంధించిన వీడియోస్తో పాటు ఆయన సంబంధించిన పిక్స్ అనేది నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.